హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలను అయితే మనకు ప్రకటించిన విషయం తెలిసిందే కదా అండి. సో ఇప్పుడు ఆరు గ్యారంటీల గురించి అయితే మనకు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ కానివ్వండి, గవర్నమెంట్ స్కీమ్స్కి రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు మెసేజ్ వస్తూ ఉంటుంది, నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. సో లేట్ లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకు తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకైతే ఆరు గ్యారంటీలని ప్రకటించారు కదా. సో అందుట్లో మనకు మెయిన్గా వచ్చేసి ఆడపిల్లల గురించి ఏదైతే ఉచిత బస్సు ఏదైతే ఉందో అది ఒకటి మాత్రం అమల్లోకి వచ్చింది. అండ్ తర్వాత మనకు రైతు భరోసా కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు రీసెంట్గా రైతు రుణమాఫీ కూడా చేయడం జరిగింది కదా. సో చాలామంది ఏంటంటే పెన్షన్స్ ఎప్పుడు పెంచుతారు అండ్ అలాగే ఇందిరమ్మ ఇళ్ళ పంపిణీ చేస్తాము అనేసి చెప్పడం జరిగింది. మళ్ళీ రైతు భరోసా కోసం కూడా చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. సో ఇప్పుడు దానిపైన అయితే మనకు ఒక మంచి అప్డేట్ రావడం జరిగిందండి. సో అదేంటి అనేది చూసుకున్నట్లయితే మనకేంటంటే నిన్ననే మన బడ్జెట్ ఏదైతే ఉందో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ బడ్జెట్లో భాగంగా మనకేంటంటే ఈ బడ్జెట్లో ఎక్కువగా రైతు రుణమాఫీ కోసం అలాగే రైతు భరోసా కోసం అయితే మనకు ఎక్కువగా నిధులు కేటాయించడం జరిగిందండి. సో ఇదొకింత రైతులకి మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. అంతేకాకుండా మనకు ప్రజాపాలన ఫామ్స్ కూడా చాలామంది అయితే ఫిలప్ చేయడం జరిగింది. బట్ అవి చాలా వరకు హోల్డ్లో అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడు ఈ ఆరు గ్యారంటీలను అమలు చేసే దిశగా అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఇదొకింత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి ప్రతి ఒక్కరికి. సో ఎవరైతే చాలామంది స్కీమ్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో సో వాళ్ళ కోసం అయితే మంచి గుడ్ న్యూస్ అయితే ఇప్పుడు ఇవ్వనుంది. ఆల్రెడీ మనకి పూర్తి స్థాయిలో బడ్జెట్ కూడా ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి so as soon as possible మనకు రైతు భరోసా కానివ్వండి, రైతు రుణమాఫీ కానివ్వండి, అంతేకాకుండా ఆరు గ్యారంటీలు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు, పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో సో వాటి గురించి అయితే ఇప్పుడు విధి విధానాలు రూపొందించాలనేసి ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము మన రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగిందండి. సో దీనిపైన అఫీషియల్గా ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఏదైనా మనకు అఫీషియల్ ఇన్ఫర్మేషన్ తెలియగానే నేనైతే మంచి వీడియోస్ అయితే చేసి మీకు పోస్ట్ చేస్తూ ఉంటానండి. బట్ డెఫినెట్గా వీడియోని అయితే లైక్ చేసి subscribe చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటుంది. సో మొత్తానికైతే మనకు పూర్తి స్థాయిలో బడ్జెట్ రిలీజ్ చేయడం, దాంట్లో చాలా వరకు మన పథకాలకు సంబంధించి రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ ఇవ్వడం అనేది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. So thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, subscribe అయితే చేసుకోండి. ఓకేనా, బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. డెఫినెట్గా మీ సపోర్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. Thank you అండి.